ఏసన్న గారు మరణ పడకలో ఉన్నప్పుడు సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవే. రెండు వేల పన్నెండు జనవరి దేవుడు మనకిచ్చిన పాట ఏమిటి? ఆశ్రయ దుర్గమా నా యేసయ్య నవజీవన మార్గములలో నన్ను. అది జనవరి అయిపోయింది. ఆ జనవరి నెలలో అగో పైన ఉన్నాం. ఆ మరణ పడకలో ఉన్నప్పుడు ఎవరో వీడియో కూడా పెట్టారు. ఆ వీడియోని బయట, అరే ఆ ఈజిప్ట్లో మనం నైల్ నదిలో బోట్లో వెళ్ళేటప్పుడు పెట్టారు చూడు ఒక మ్యూజిక్, ఆ టైపు ఓ పాట చేయాలరా. అప్పుడెప్పుడో ఆ టైపు పాట ఒకటి చేసావు, ఏది? రాజా జగమెరిగిన, అది ఆ టైపు ఇంకొక పాట చేయరా, పాట అప్పుడు పాడాలని ఉందన్నారు. సరేనని సర్వాధికారివి సర్వజ్ఞుడవు ఆ పాట రాస్తున్నాం. నేను, రమేష్, మోషే గారు, యేసుదాసు నలుగురు ఉన్నాం పైన రూమ్లో. ఉదయాన్నే డయాలసిస్కి వెళ్ళొచ్చి వచ్చారు ఆయన. ఇంకా ఆ రోజంతా డయాలసిస్కి వెళ్ళేసి వస్తే ఇక ఆ రోజంతా మగన్నుగా నిద్రపోతుంటారు, ఫీవర్ వచ్చేస్తుంది, అస్సలు కదలరు, మెదలు పడుకొని ఉంటారు ఆ గదిలో. ఈ పాటకి చరణాలు చేస్తూ ఉన్నాం. అకస్మాత్తుగా ఒక టూ అవర్స్ తర్వాత లేచారు. లేచి కనీసం వెలుతురుని కూడా చూడలేరు అనమాట, అంత ఎఫెక్టివ్గా జ్వరం వచ్చింది ఆయన. అన్నారు, ఈ పాట అట్లా పెట్టేసి ఇరవై రెండో కీర్తన తిండి అన్నారు, కళ్ళు మూసుకొనే. అప్పటికి ఆయన బైబిల్ చదివి ఎన్ని రోజులు అయింటుందో, ఎందుకంటే పడకలో ఉన్నంతకాలం ఇబ్బంది పడుతూ వచ్చు. ఆత్మలో ప్రేరేపించబడి ఇరవై రెండో కీర్తన తిండి అన్నాడు. తీసాం, అది చదువు అన్నాడు, చదివాం. దీని మీద ఒక పాట రాయండి అన్నాడు. ఆ పాట ప్రక్కన పెట్టి దీని మీద పాట రాయమన్నాడు. స్టార్ట్ చేశాను. దేవా ఆర్తధ్వని వినవా నీవేల దూరమై. స్టార్ట్ చేసాం పాట, సాయంత్రానికి చరణం కూడా అయిపోయింది. అంతరంగ సమరములో గమ్యమేటో తెలియట్లేదు, గాలివాన హోరులో గమ్యమేటో తెలియ చరణం కూడా అయిపోయింది. సాయంకాలంగా జావ తాగడానికి లేచి మరలా పాడమంటే పాడుతుంటే నీవేళ దూరం అయితివి నీవేళ దూరం అయితివి అని పాడుతున్నాం. వెంటనే ఆపండి రా ఆపండి. దావీదు కొంచెం తేడాగా రాశాడు ఆ పాట. నీవేళ దూరం అయితివి నీవేళ దూరం అయితివి నీవేళ దూరం అయితివి. దేవుణ్ణి అంటాడేమిట్రా దావీదు? దావీదు పరిస్థితి బాగలేక, దావీదు పద్ధతి బాగలేక దావీదే కొంచెం దూరం అయ్యాడు. ఎందుకు దూరం అయ్యాడో తనకు తెలిసినట్లేదు ఇంకాను. చాలామంది విశ్వాసులు సేవకులతో సన్నిహితంగా ఉంటారు. ఆ సన్నిహితంగా మెలుగుతూ మెలుగుతూ వాళ్ళ జీవితంలో ఏదన్నా మార్పు చేర్పు కాస్త క్రమం తప్పిన పరిస్థితి ఉంటే వాళ్ళే కొంచెం దూర దూరంగా దూర దూరంగా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు దూరం అవుతూ మనకు తెలియదు కదా వాళ్ళ వ్యక్తిత్వం ఏంటో, వాళ్ళ మనకు తెలియదు కదా వాళ్ళ మనస్సులో ఉన్నది ఏమిటో. వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళే దూరం అవుతారు. అప్పుడు ఏసన్న గారు అన్నారు, నీవేళ దూరం అయితివి నీవేళ దూరం అయితివి అని కాదు కానీ నేనేల దూరం అయితిని తెలియట్లేదు ప్రభువా, కృప చూపవా నీ దరికి నన్ను అట్లా రాయమన్నా. ఇరవై రెండో కీర్తన యేసు క్రీస్తుది. నీవేళ దూరం అయితివి నీవేళ దూరం అయితివి, దూరంగా ఉండొద్దు అంటున్నారు. యేసు క్రీస్తు జీవితంలో ఆ ఒక్క క్షణమే నరకం, ఆ నరకమే ప్రభువుకి మరణం. ఏ ఒక్క క్షణం? మనందరి పాపం, మనందరి పాపం యేసు ప్రభు మీద మోపబడేసరికి పాపి ఆయను. యేసు ప్రభు పాపం చేయలేదు, పాపి ఆయను. ఆ ఒక్క క్షణమే ప్రభువుకి నరకం, ఆ నరకమే మరణం. యేసు ప్రభు కూడా శ్రమ వచ్చింది. ఆ శ్రమల మధ్యలో వీళ్ళు నాతో ఉంటారు కదా అనుకుంటే ఒక్కరు లేరు.